నాలోన శివుడు గలడు. రచన తనికెళ్ల భరణి. గానం పి సుశీల, ఎస్ జానకి, నిత్య సంతోషిణి, పార్థసారథి, తనికెళ్ల భరణి. సంగీతం వీణాపాణి.
అనవసరంగా ఎక్కడెక్కడో వెతుకుతాం కానీ వాడెక్కడో లేడు. జ్యోతి స్వరూపుడై మన హృదయంలోనే ఉన్నాడు. కాకపోతే దాన్నిండా పెనుమాయ వంటి చీకటి కప్పి ఉంది. అది తీసేస్తే అఖండ తేజోమయుడైన పరమేశ్వర సాక్షాత్కారం.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు గలడు, లోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. వరమిచ్చి గుండెలో పండగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు.